దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక వందనాలు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండో వచనం, అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై christ యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. హల్లెలూయా. చూడండి దేవుని వాక్యాన్ని. రక్షించబడిన వ్యక్తిని పాపము ఎందుకు ప్రభావితం చేయలేదు? పాపం యొక్క శిక్ష రక్షించబడిన వ్యక్తిని ఏమీ చేయలేదు ఎందుకంటే అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు మనం స్వతహాగా పాపంలో పుట్టి పాపంలోనే పెరిగాం, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ. మరి బాప్తిస్మం యేసుక్రీస్తు ప్రభువారినందు విశ్వసించి మనం రక్షించబడినప్పుడు, బాప్తిసం పొందినప్పుడు, మరి ఆ రోజు నుంచి నిన్నటి వరకు పాపులుగా ఎంచబడిన మనం ఆ క్షణం నుంచి మనం నీతిమంతులు ఎలా అయిపోతున్నాం? ఒక్క ఒక్క క్షణంలో ఎలా అవుతున్నాం అంటే, దేవుని వాక్యం అంటుంది, పాపము విషయమై ఆ దినం నుంచి మనం మృతులుగా, అంటే christ యేసులోనికి మనం రక్షించబడినప్పుడు, బాప్తీసం పొందినప్పుడు ఆయన మరణంలోనికి కూడా మనం బాప్తీసం పొందుతున్నామంట. అంటే సో పాపం దృష్టిలో మనం ఏమైపోయామంటే చనిపోయాం. సపోజ్ అండి, ఒక వ్యక్తి తప్పు చేశాడు, సరే కోర్టులో కేసు జరుగుతుంది. కానీ కోర్టులో కేసు జరుగుతుండగానే ఆ వ్యక్తి చనిపోయాడు అనుకోండి, కోర్టు ఆ చనిపోయిన వ్యక్తిని ఇంకేం చేయగలిగింది? ఆ కోర్టు కే ఆ కేసుని ఏమవుతుంది? కొట్టేస్తుంది. సో ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే, మనల్ని, మన మీద రావాల్సిన ఉగ్రత, మన మీదకి రావాల్సిన శిక్ష, పాపం వల్ల వచ్చిన శిక్ష, ఇదంతా కూడా మన మీద దోషారోపణ చేస్తూ ఉంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారిలో మనం రక్షించబడిన మనం అందరం కూడా, అందుకనే పై వచనాలు మనం గమనిస్తే రోమాపత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనం, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమైన ఎడలా. అంటే మనం ఏమవుతున్నాము? బాప్తిజం అంటే మునుగుతున్నాం. మునిగినప్పుడు ఏమవుతున్నాం? నేను చనిపోతున్నాను christ యేసుతో కూడా. నా పాపము విషయమై, నా పాత జీవితం విషయమై, నా ప్రాచీన స్వభావం విషయమై నేను చనిపోతున్నాను, నేను పాతి పెట్టబడుతున్నాను అని సాదృశ్యం అంట. అంటే పాపము దృష్టిలో గత కాలంలో పాపం చేసిన వ్యక్తి చనిపోయాడు. హల్లెలూయా. సో మళ్ళా మునిగి మళ్ళా తిరిగి లేస్తా ఉన్నాం. అప్పుడేమంటున్నాడు? పాపము విషయమై మృతులుగాను christ యేసు ఎడల ఏమవుతున్నాం? సజీవులుగాను. మరలా తిరిగి లేస్తున్నాం కదా. పునరుద్ధానానికి సాదృశ్యం, యేసుక్రీస్తు ప్రభు వారి పునరుద్ధానికి సాదృశ్యంగా ఒక నూతనమైన వ్యక్తిగా జీవించడానికి దేవుడు ఒక జీవాన్ని ఇస్తున్నాడు, నూతన జీవితాన్ని ఇస్తున్నాడు. అంటే పాపం చేసిన ఆ వ్యక్తి ఏమో చనిపోయాడు, ఒక కొత్త నవీన పురుషుడు మరలా బ్రతికొచ్చాడు. సో ఇక ఆ పాపం యొక్క శిక్ష చచ్చిపోయిన వాడిని ఏం చేసింది?
మరి అయిపోయింది కదండి, ఇంకేంటి అని అనుకోవచ్చు. అయితే మనము దినమెల్లా వధించబడిన వారు, వధకు సిద్ధమైన గొర్రెల. తర్వాత వచ్చిన ఆ మాట ఉంటుంది. రక్షించబడిన వ్యక్తి తర్వాత మరలా పాపం చేస్తే, పాపం చేయాలని రక్షించబడిన వ్యక్తి కనిపిస్తే, అంటే ఒకసారి రక్షణ పొందితే పరలోకానికి టికెట్ వచ్చినట్టేనా? కొంతమంది నేను చెప్పడం విన్నాను, రక్షణ అనేది పరలోకానికి టికెట్. నిజమే. అయితే దేవుని వాక్యం ఏమంటుంది? రక్షించబడిన వ్యక్తి పాపం చేస్తే ఎట్లా అప్పుడు మరి? అందుకే ఇక్కడ ఏమన్నాడంటే, పాపము విషయమై మృతులుగా మిమ్మును మీరే ఎంచుకోండి. అంటే ప్రతిరోజు మనం దేవుని దగ్గరికి వెళ్ళాలి, ప్రతిరోజు దేవుని సిలువ దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడ? మన ప్రార్థనలో. సో మన ప్రార్థనలో దేవుని దగ్గరికి వెళ్ళి, మన దయా నేను చనిపోయాను, పాప విషయమే నేను చనిపోయాను, నీ కొరకు నేను బ్రతుకుతున్నాను అని దేవుడిచ్చిన ఉచితమైన ఆ జీవితం కొరకు, దేవుడిచ్చిన ఉచితమైన ఆ క్షమాపణ బట్టి ఎల్లప్పుడూ పాపం విషయమై చనిపోయిన వారిగా మనల్ని మనమే ఎంచుకోవాలి. దేవునికి స్తోత్రం. సో పాపం యొక్క ప్రేరణ వచ్చి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది, ఇది చేయి, అది చేయి, అది చేయి అని. కానీ మనమేమని చెప్తాం? నేను చనిపోయాను. చెప్పాను కదండి, అగస్టిన్ తన పాత స్నేహితురాళ్ళు పిలుస్తున్నప్పుడు ఒకటే అన్నాడు, ఆ పాత అగస్టిన్ చనిపోయాడు అంటే he is not responding at all. అంటే మనల్ని మనం ఒక చనిపోయిన వ్యక్తిగా తప్పుగా అనుకోవద్దు. దేనికి? పాపమునకు చనిపోయిన వ్యక్తులుగా మనల్ని మనం ఎంచుకోవాలంట. ఎందుకంటే ఆ చనిపోయిన వ్యక్తి మీద ఉగ్రత పడింది, శిక్ష పడింది, యేసయ్య ఆ స్థానం తీసుకున్నాడు. ఇప్పుడు దేవుని విషయమే నేను ఉంది, నేను బ్రతికింది ఎందుకంటే ఈ చెయ్యి దేవుని కొరకు, అవయవాలు దేవుని కొరకు. తర్వాత వచనాల్లో గమనిస్తాం ఆ మాటలు కూడా. అందుకు మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా కాక దేవుని సాధనాలుగా దేవునికి అప్పగించండి. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్న మనందరం కూడా చాలామంది ఈ రోజున ఇలాంటి విషయాలు ఫేస్ చేస్తున్నారు. రక్షించబడుతున్నారు కానీ పాపంలో ఇరుక్కుపోతున్నారు. రక్షణ పొందినాక కూడా పాపంలో కూరుకుపోతున్నారు. ఎందుకో తెలుసా అంటే ప్రతిరోజు సిలువను గురించిన వార్తను మన శరీరానికి చెప్పాలి, మన అవయవాలకు చెప్పాలి, మన అంతరంగానికి చెప్పాలి. నువ్వు చనిపోయిన వ్యక్తివి, పాప విషయమే నువ్వు చనిపోయిన వ్యక్తివి, దేవుని కొరకు నువ్వు బ్రతుకుతున్నావు అన్న సత్యాన్ని దానికి నేర్పాలి మన శరీరానికి. లేకపోతే ఈ మలిన ప్రపంచంలో, ఈ పాపపు ప్రపంచంలో మరలా మనం పాపం చేయడం చాలా ఈజీ అండి. కానీ రక్షించబడిన మనం ఎల్లప్పుడూ పాపం విషయమై చనిపోయిన వ్యక్తులుగా, దేవుని కొరకే నేను బ్రతుకుతున్నానన్న వ్యక్తులుగా మనల్ని మనం ఎంచుకోవాలి. ఇది తెలియక అనేక మంది రక్షించబడి మరలా మరలా పాపం చేస్తున్నారు.
Simple, every day telling our self. మనకే మనకే మనం చెప్పుకుంటున్నాం, నేను చనిపోయిన వ్యక్తిని, దేవుని కొరకే నేను బ్రతుకుతున్నానని. హల్లెలూయా. అప్పుడు శరీరానికి అర్థమైంది వీళ్ళు దేవుని కొరకున్నారని. అలవాటు చేసుకుంటుంది, అభ్యాసం చేసుకుంటుంది. ఒకరోజు మనకు లోబడుతుంది అది. హల్లెలూయా. దేవుడి మాటలు మనం ఎన్నికల్లో దీవించునుగాక. గాడ్ బ్లెస్ you all అండి.